Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు మహిళా క్రికెట్ ప్రపంచ కప్ విశేషాలను ఒకసారి చూద్దాం. భారతదేశాన్ని దశాబ్దాలుగా ఊరిస్తున్న మహాస్వప్నం మహిళల ప్రపంచ కప్ క్రికెట్లో విజయం. ఆ సుదీర్ఘ స్వప్నం నెరవేరింది. అందని ద్రాక్ష అనుకున్న ఐసీసీ వరల్డ్ ట్రోఫీని భారత మహిళల జట్టు ముద్దాడింది. రెండుసార్లు రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులో మిథాలీ సేన మిథాలీ రాజ్ సేన ఫైనల్ను చేరిన కప్ అందుకోలేకపోయింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం స్వదేశంలో జరిగిన వరల్డ్ కప్ను సగౌరవంగా అందుకుంది. దాని వివరాలు ఒకసారి చూద్దాం. ఐసీసీ మహిళల వరల్డ్ క్రికెట్ కప్లో అరంగేట్రం చేసిన నలభై ఏడు సంవత్సరాల తర్వాత భారత జట్టు విజేతగా నిలిచింది. ఇక నిర్వహణ తేదీలను ఒకసారి చూస్తే సెప్టెంబర్ ముప్పైన ప్రారంభమై నవంబర్ రెండున ముగిసింది. ఆతిథ్యం ఇచ్చిన దేశాలు రెండు వేల ఇరవై ఐదు మహిళా క్రికెట్ ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇచ్చిన దేశాలు భారత్ మరియు శ్రీలంక. అధికారిక గీతం అధికారిక గీతం శ్రేయా ఘోషల్ పాడిన బ్రింగ్ it home. Shreya Ghoshal పాడిన బ్రింగ్ it home. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన మహిళా ప్రపంచ కప్ క్రికెట్ మహిళా క్రికెట్ ప్రపంచ కప్ పదమూడవది పదమూడవది మహిళా క్రికెట్ ప్రపంచ కప్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మొదటిసారిగా ఇంగ్లాండ్లో జరిగింది. మొదటిసారిగా ఇంగ్లాండ్లో జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై ఐదు మహిళా క్రికెట్ వరల్డ్ కప్లు ఇండియాలో జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల పదమూడు, ఇక రెండు వేల ఇరవై ఐదు మహిళా క్రికెట్ వరల్డ్ కప్లు ఇండియాలో జరిగాయి. ఇప్పటి వరకు పదమూడు సార్లు మహిళా క్రికెట్ వరల్డ్ కప్ జరగగా అత్యధికంగా ఆస్ట్రేలియా ఏడు సార్లు, ఇంగ్లాండ్ నాలుగు సార్లు, న్యూజిలాండ్ ఒకసారి, అలాగే రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఒకసారి గెలిచాయి. అత్యధికంగా గెలిచిన జట్టు ఆస్ట్రేలియా. రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడులో ఇండియా రన్నర్గా నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు మహిళా ప్రపంచ కప్లో ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మహిళా ప్రపంచ కప్లో ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. అవి ఇండియా, దక్షిణాఫ్రికా, Australia, Bangladesh, Sri Lanka, England, New Zealand మరియు పాకిస్తాన్. ఇక ఈ టోర్నమెంట్ రికార్డులు ఒకసారి చూద్దాం. ఈ టోర్నమెంట్లో రికార్డులు ఒకసారి చూస్తే అత్యధిక పరుగులు చేసింది అత్యధిక పరుగులు చేసింది లారా వోల్వార్డ్స్, సౌత్ ఆఫ్రికా ఐదు వందల డెబ్బై ఒకటి. అత్యధిక పరుగులు చేసింది Laura Wolvaardt, South Africa captain, ఐదు వందల డెబ్బై ఒక్క పరుగులు చేసింది. ఇక అత్యధిక వ్యక్తిగత స్కోర్ అత్యధిక వ్యక్తిగత score South Africa captain Laura Wolvaardt నూట అరవై తొమ్మిది నూట అరవై తొమ్మిది. ఇక భారత్ నుంచి అత్యధిక స్కోర్ భారత్ నుంచి అత్యధిక స్కోర్ ఆస్ట్రేలియాపై నూట ఇరవై ఏడు జమీమా రోడ్రిగ్స్ జమీమా రోడ్రిగ్స్ అత్యధిక సెంచరీలు చేసింది. ఈ టోర్నమెంట్లో అత్యధిక సెంచరీలు చేసింది రెండు రెండు సార్లు సెంచరీలు చేసిన మహిళా క్రికెటర్ జెమీమా రోడ్రిగ్స్. ఇండియా నుంచి నమోదైన సెంచరీల సంఖ్య మూడు, జెమీమా రోడ్రిగ్స్, ప్రతీకా రావల్, స్మృతి మంధాన. ఇక అత్యధిక భాగస్వామ్యం partnership, highest partnership in this World Cup Pratika Rawal మరియు స్మృతి మంధాన మధ్య రెండు వందల పన్నెండు పరుగుల భాగస్వామ్యం ఉంది. రెండు వందల పన్నెండు పరుగుల భాగస్వామ్యం. ఇక అత్యధిక వికెట్లు తీసింది అత్యధిక వికెట్లు తీసింది దీప్తి శర్మ, ఇరవై రెండు వికెట్లు తీసింది దీప్తి శర్మ, ఇరవై రెండు వికెట్లు. అలాగే అత్యధిక క్యాచ్ అత్యధిక క్యాచ్లు పట్టింది ఎనిమిది, ఎస్డబ్ల్యూ బెట్స్ న్యూజిలాండ్, స్మృతి మంధాన, అలాగే సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్ట్స్. అత్యధిక స్కోర్ అత్యధిక స్కోర్ ఇండియా మూడు వందల నలభై ఒకటి ఐదు వికెట్ల నష్టానికి ఆస్ట్రేలియాపై. Player of the tourney player of the టోర్నీని చూస్తే దీప్తి శర్మ. మొత్తం టోర్నమెంట్లో ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా దీప్తి శర్మ నిలిచింది. రెండు వందల పదిహేను రన్స్తో పాటు ఇరవై రెండు వికెట్లను తీర్చింది. అలాగే player of the match player of the match final player of the match కనుక చూస్తే షఫాలీ వర్మ ఎనభై ఏడు రన్స్తో పాటు రెండు వికెట్లు తీసింది. Player of the match final Shafali Verma ఎనభై ఏడు రన్స్తో పాటు రెండు వికెట్లు తీసింది. ఇక ఈ టోర్నీలో స్మృతి మంధాన మొత్తం రన్స్ నాలుగు వందల ముప్పై నాలుగు. ఒక వరల్డ్ కప్లో ఒక వరల్డ్ కప్లో అత్యధిక రన్స్ చేసిన ఇండియా బ్యాటర్గా ఇండియా బ్యాటర్గా మిథాలీ రాజ్ రెండు వేల పదిహేడులో నాలుగు వందల తొమ్మిది, ఈ రికార్డును స్మృతి మంధాన బ్రేక్ చేసింది. అలాగే ఈ టోర్నీలో రిచా ఘోష్ రిచా ఘోష్ ఇండియా నుంచి అత్యధిక సిక్సర్లు కొట్టిన ప్లేయర్గా వెస్టిండీస్ బ్యాటర్ దియేంద్ర దాటిన్ దియేంద్ర బ్యాటిన్ రెండు వేల పదమూడులో పన్నెండు సిక్సర్లు కొట్టింది ఆమె. ఈ రికార్డును రిచా ఘోష్ సమం చేసింది. ఇక గెలిచిన వారికి ప్రైజ్ మనీ ముప్పై ఏడు పాయింట్ మూడు కోట్లు, అలాగే రన్నర్కి రన్నర్కి ఇరవై కోట్లు ప్రకటించారు. ప్రైజ్ మనీ భారత్కు లభించింది విన్నర్ కాబట్టి భారత్ ముప్పై ఏడు పాయింట్ మూడు కోట్లు, అలాగే రన్నర్కి లభించిన మొత్తం ఇరవై కోట్లు. ఇది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై ఐదులో స్వదేశంలో జరిగిన మహిళల ప్రపంచ కప్ భారత్ ముద్దాడింది. దానికి సంబంధించిన విశేషాలు, వివరాలను మనం చూసాం. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.